హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు కూడా ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంట్రెస్టింగ్ వీడియో అని చెప్పి ఆల్రెడీ ఒక వీడియో పెట్టుండి మళ్ళీ ఏంటి లవంగ మొగ్గలు చూపిస్తున్నాను అని అనుకోవద్దండి. అప్పుడు అల్లిన మాల ఒక వెరైటీ, అలాగే ఇప్పుడు నేను మీకు అల్లించి చూపిస్తున్న మాల ఇంకో వెరైటీ మాల అల్లుతున్నాను అనమాట. సో దానికోసం అయితే నేను లవంగ మొగ్గల్ని ఇలా ఒక ప్లేట్లో పోసి దాంట్లో పువ్వు ఉన్న మొగ్గ ప్రతి దాన్ని కొంచెం బల్క్ అంటే కొంచెం లాంగ్గా ఉన్నదాన్ని ఎంచి తీసుకున్నాను అనమాట.
ఇలా కాడ మందంగా పొడవుగా ఉన్నదాన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి మనకి అవి వాటర్లో వేసి నానబెట్టిన తర్వాత బాగా పొంగి మనకి సూదితో గుచ్చుకోవడానికి సులువుగా ఉంటాయన్నమాట అండి. సో అందుకని మనం ఏరు తీసుకునేటప్పుడే అందమైనవి ఏరు తీసుకుని నానబెట్టుకున్నాం అనుకోండి, మనకు గుచ్చుకునేటప్పుడు పని అయితే చాలా సులువుగా అవుతుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే నేను ఇవి రెండు రకాల మాలలు కట్టడానికి అయితే తీసుకోవడం గురించి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట అండి. సో నేను ఇప్పుడైతే మీకు ఒక ఒక రకం మాల ఎలా కట్టాలి అనేది నేను చూపిస్తున్నాను. దీనికోసం నేను రెండు సూదులు తీసుకున్నాను.
ఇక దారం వచ్చేసరికి మనం బీడ్స్ అవి గుప్పించుకుంటాం కదండి మార్కెట్లోను. ఆ బీడ్స్ దారం అని అడిగితే మనకి ఈజీగానే ఏ షాప్లో అయినా దొరుకుతుంది అనమాట. సో అలాంటి దారం తెచ్చుకోవాలి. ఇలాంటి దారాలు మనం నోటితో అయితే మనం కట్ చేయలేము, కానీ మనం కత్తెరతో కట్ చేసినప్పుడు కొస ఏంటంటే కుచ్చిలా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో అలా ఓపెన్ అయిపోయేటప్పుడు మనకి లవంగి మొగ్గలు అండ్ the same time బీడ్స్లో ఉన్న హోల్కి సెట్ అయ్యే సూది తీసుకుంటాం కాబట్టి ఆ సూదిలోకి దారం ఈజీగా ఎక్కదనమాట. మనం తడి చేసిన ఇట్లాంటివి కొంచెం కష్టంగా ఉంటాయి కాబట్టి మన దగ్గర మైనం ఉందనుకోండి, సో అలాంటి మైనం పెట్టి ఆ కోసం మనం క్లోజ్ అయ్యేలాగా అంత రాపిడి చేసామంటే కనుక అదంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. సో అలా క్లోజ్ అయినప్పుడు మనకి సూదిలోకి ఈజీగా ఎక్కుతుంది అనమాట అండి. సో ఇప్పుడు లవంగ మొగ్గల దగ్గరకు వస్తే కనుక ఈ లవంగ మొగ్గలు నేను హోల్ నైట్ అంతా కూడా నానబెట్టేశానండి. సో ఈ హోల్ నైట్ అంతా నానబెట్టడం గురించి మొగ్గ కూడా బాగా పొంగి మనకి మాల కట్టుకోవడానికి ఈజీగా అనువుగా ఉన్నట్టు ఉందన్నమాట. అంటే చూసారా దాని కాడ ఎలా ఉందో, బాగా లెంతీగా ఉంది చూసారు. సో అలా మనకి లెంతీగా ఉన్నప్పుడు మనకు నచ్చిన ఆకారంలో నచ్చిన షేప్లో మాల కట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట అండి. కనీసం మనం మాల కట్టాలి అంటే కనుక ఇలా లవంగ మొగ్గలు అట్లీస్ట్ మనకు ఒక ఫైవ్ అవర్స్ అయినా నానుండాలన్నమాట. మనం ఇలా ఒక నైట్ అంతా నానబెట్టేసుకున్న వచ్చిన ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. అయితే నేనేంటంటే ఇప్పుడు కట్టబోయే మాల కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉండేలాంటి మాల కట్టాలి అని అనుకుంటున్నాను కాబట్టి దీనికి నేను రెండు సూదులు తీసుకున్నాను అనమాట. సో ఈ రెండు సూదులకి దారం ఎక్కించిన తర్వాత రెండాట్లకి దారం ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట అండి.
నేనైతే చాలా
లవంగ మొగ్గలు నానబెట్టి ఉంచానండి. ఆల్రెడీ ఏంటంటే శివాలయంలో శివుడి కోసం అని చెప్పి ఒక మాల అయితే ఆల్రెడీ తయారు చేసేసాను. ముత్యాలు అలాగే కిస్మిస్ వేసి తయారు చేశాను అనమాట. సో అది ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, అప్పుడు చెప్తామండి. కాకపోతే ఈ వీడియోలో ఏంటంటే నేను ఈ బీడ్స్ తోటి కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉండాలి కాబట్టి ఈ మాల అయితే తయారు చేస్తున్నానండి. కాకపోతే రెండు సూదులకి దారం ఎక్కించేసుకుని ఈక్వల్గా మనం పెట్టుకొని ఎప్పటికప్పుడు ఈ బీడ్స్ అలాగే లవంగ మొగ్గలు కూడా గుచ్చుకుంటూ మాల అయితే కట్టాలండి. ఈ లవంగ మొగ్గలు మాల దగ్గర మీకు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఈ డ్రై లవంగాలు ఉన్నాయనుకోండి, వాటిని మాల అల్లినట్టుగా కూడా మనం అల్లుకోవచ్చు. అయితే ఇలా నానబెట్టినప్పుడు మనం మాల కట్టేటప్పుడు ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ మనం మాల కట్టలేదనుకోండి, ఈ నానబెట్టినప్పుడు బాగానే ఉంటుంది లవంగాలు మెత్తగా, అవి డ్రై అయిపోయిన తర్వాత ఆ మాల దగ్గర మళ్ళీ ఏదైనా మనం సర్దాలి అంటే కనుక ఈ దారంలో నుంచి లవంగాలు జరగడానికి చాలా టైట్గా పట్టేస్తుంది అనమాట. సో అందుకని ఈ మాల మనం కట్టేటప్పుడే ఎప్పటికప్పుడు థ్రెడ్ లూజుగా ఉందా లేకపోతే లవంగాలు టైట్గా లాగేస్తున్నామా ఇవన్నీ కూడా చూసుకుని ఎప్పటికప్పుడు సెట్ చేసుకుని మాల అయితే అల్లుకోవాలన్నమాట. సారీ, మాల అయితే గుచ్చుకోవాలి. ఇలా సూదిలోకి దారం ఎక్కించేసుకున్న తర్వాత మనం సూదికి దారం కిందన ముడేస్తాం కదండి. ఆ ముడి ఏంటంటే ఈ రెండు సూదుల దారాలు కలిపి మనం కిందన ముడేసుకోవాలన్నమాట అండి. అలా ముడేసుకుని కొంచెం దారం వదిలేసుకుని ముడేసుకుందాము. అలా ముడేసుకోవటం వల్ల ఇన్ కేసు మనకి ఏదైనా సరిపోయినా సరిపోకపోయినా లాస్ట్లో సెట్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు అంగుళాల దారం వదిలేసి ముడేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ఇవి బీట్స్ అల్లే దారాలు కాబట్టి మనకి ఈజీగా ముడి ఏంటంటే వేసామని అనుకుంటాం కానీ లూజ్ అయిపోయి వచ్చేస్తుంటాయి అన్నమాట.
ఇలా రెండు కొసల దారాలని కూడా ముడేసుకున్న తర్వాత ఈ రెండు సూదుల్ని కొంచెం విడివిడిగా గ్యాప్ ఉంచి పట్టుకోవాలన్నమాట. ఇది మాల కట్టే వరకు కూడా ఈ సూది ఉన్న దారం అటువైపు, అటువైపు ఉన్న సూది దారం ఇటువైపు కలవకుండా ఉండేలాగా జాగ్రత్తగా ఉండాలన్నమాట అండి. సో ఫస్ట్ ఒక సూదిలోకి ఒక పూస ఎక్కించుకోవాలి, అలాగే రెండో సూదిలోకి రెండో పూస కూడా ఎక్కించుకోవాలన్నమాట అండి. సో ఇలా ఎక్కించుకుని ఇవి ఇవి మొత్తం కిందకి లాగిన తర్వాత ముందుగా ఒక లవంగం మొగ్గున్న వైపున ఒకటి గుచ్చుకోవాలి, రెండో లవంగం అటువైపు రివర్స్లోను ఒకటి గుచ్చుకోవాలన్నమాట అండి. సో అలా ఒక సూదికి గుచ్చిన తర్వాత రెండో సూది కూడా తీసుకొని ఇటువైపు తోక దగ్గర నుంచి వస్తుంది, ఆ పైదేమో తల దగ్గరకు వస్తుంది అనమాట. సో అది ఈక్వల్గా గుచ్చుకుని మనం సమానంగా గుచ్చుకుని కిందన పూసల వరకు ఈ లవంగ మొగ్గను లాగాలన్నమాట అండి.
ఇప్పుడు మళ్ళీ రెండు సూదుల్లోకి ఒక్కొక్క పూస మళ్ళీ ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఎక్కించుకునేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా దారాలు ఎట్టి పరిస్థితిలోనూ ఇటువైపు ఉన్నది అటువైపు, అటువైపు ఉన్నది ఇటువైపు మాత్రం ఎక్కించుకోకూడదనమాట. అవి ఏంటంటే అలా ఎక్కించుకుంటే కనుక మన అల్లిక పాడైపోతుంది. సో అలా మిక్స్ అవ్వకుండా దారం ఏది ఎందులోకి ఎక్కిస్తున్నావో క్లారిటీగా చూసుకుని ఎక్కించాలన్నమాట అండి. సో మనం ఫస్ట్ లవంగం ఒకవైపున తల దగ్గరది పట్టుకోవాలి, రెండోది దాని కింద వైపున గుచ్చాలన్నమాట అండి. అంటే అలా గుచ్చడం వల్ల రెండు వైపులకి మొగ్గ అనేది కనిపిస్తుందన్నమాట.
నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎప్పుడు దారం, ఎప్పుడు పూసలు, ఎప్పుడు లవంగాలు అప్పుడు సర్దుకుంటూ ఈ మాల గుచ్చుకోవాలన్నమాట. మనకి వన్స్ లవంగ మొగ్గలు డ్రై అయిపోయిన తర్వాత దారంలో నుంచి కదలాలి అని అంటే అంత ఈజీగా కదలదు. కాకపోతే ఇప్పుడు మనం వేసే దారం బీడ్స్ దారం కాబట్టి కొంచెం సులువుగానే ఉంటుంది. కానీ మనం గుచ్చేటప్పుడు మాత్రం ఎప్పటికప్పుడు సర్దుకుంటూ గుచ్చేసుకుంటే మనకి ప్రాబ్లం అనేది ఉండదండి.
మనకేంటంటే అటు సూదికి ఇటు సూదికి రెండు పూసలు వేస్తాము. అలాగే లవంగ మొగ్గ అటువైపు ఒక మొగ్గ కనిపించేలాగా, ఇటువైపు ఒక మొగ్గ కనిపించేలాగా రెండు లవంగ మొగ్గలు అటు ఇటు రివర్స్లో గుచ్చుకుంటాం అనమాట అండి. సో ఇదే ప్యాటర్న్ మనకు మాల అంతా కూడా రొటేట్ అయ్యేలా చూసుకోవాలి. నేను మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను, దారాలు ఎప్పటికప్పుడు సర్దుకోకపోతే మాత్రం కష్టం. సో ఫైనల్గా మాల అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, రెండు పూసలు రెండు లవంగాలు. లవంగం అటువైపు ఒక మొగ్గ, ఇటువైపు ఒక మొగ్గ వచ్చేలాగా మనం చూసుకుని గుచ్చుకోవాలన్నమాట అండి. సో ఈ మాలన్నీ ఏంటి ఎందుకు అని అంటే కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అండి. ముందు ఆల్రెడీ ఒక మాల కట్టున్నాను అని అంటే అది కొంచెం డిఫరెంట్గా కట్టాను. సో ఇది ఇంకొంచెం డిఫరెంట్గా కట్టాను. మనకి క్రియేటివిటీ అనేది మనకు ఓన్గా సొంతంగా ఉండాలే కానీ ఎన్ని రకాలుగా అయినా కట్టొచ్చు, ఎన్ని వెరైటీలైనా మనం కట్టుకోవచ్చండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇదే లవంగాలు నానబెట్టే పని లేకుండా తీసి దారంతో మనం మాల అల్లేసినట్టు అల్లేయచ్చు. లేకపోతే పక్క పక్కనే గుచ్చుకోవచ్చు. ఒట్టిగా లవంగాలు మాత్రమే కూడా గుచ్చొచ్చు. ఎన్ని రకాలుగా అయినా కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇలా ముడేసేసింది ఏంటంటే కొసలో ఒక అంగుళం అంగుళంన్నర గ్యాప్ ఉంచి నేనైతే కట్ చేసేసాను అనమాట.
ఇలా కట్ చేసే ముందు మనం ముడి ఏంటంటే ఏదో ఒకటి రెండు ముళ్ళు వేసామని మాత్రం అనుకోవద్దండి. ఏంటంటే ఈ థ్రెడ్ మన చాలా ఈజీగా ముడంతా ఊడొచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి మనకి ఆ ముడి కంఫర్ట్ జోన్లో ఉన్నామురా అనేంత వరకు కూడా చాలా స్ట్రాంగ్గా, అంటే ఒక ఐదారు కానీ మహా అయితే ఒక పది ముళ్ళు కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే ఒక అగ్గిపుల్ల తీసుకుని జస్ట్ లైట్గా మనం ఇలా కాల్చామనుకోండి, మనకు ఆ థ్రెడ్ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. సో ఆ థ్రెడ్ అంతా టైట్గా మనకి ఒక బొడుపులా వచ్చింది అనే వరకు జాగ్రత్తగా కాల్చుకోవాలన్నమాట అండి. సో మొత్తానికి ఆ ముళ్ళన్నీ కాల్చేసామనుకోండి, కట్ట కష్టపడి మొత్తం కట్టిన మాలంతా వేస్ట్ అయిపోతుంది అనమాట.
సో ఫైనల్గా మాల అయితే రెడీ అయిపోయిందండి. నాకు ఇలాంటి కొంచెం డిఫరెంట్గా కొంచెం యూనిక్గా ఉండేవంటే నాకు బాగా ఇష్టం అనమాట. సో మా ఇంట్లో ఎక్కడ చూసినా కృష్ణుడే ఉంటాడు. నేను ఆబ్వియస్లీ ఒక మాల కట్టినా, ఒక పువ్వు కొన్నా, లేకపోతే పువ్వులు కోసినా కూడా మెయిన్ నాకు గుర్తొచ్చేది ఆయనే అనమాట. అందుకని చెప్పి ఏంటంటే ఆల్రెడీ నేను ఒకటి ఇట్లాంటిది ఒక మాల అయితే అల్లాను, అల్లి కూడా వేసాను అనమాట. సో ఇదైతే ఇంకొక ఇంకొక కలర్ పూసలతో అల్లాను అనమాట. సో నాకైతే ఇది కూడా స్వామివారికి వేసిన తర్వాత ఎలా కనిపిస్తాడా అనేది ఉందనమాట. సో ఇప్పుడు ఆయనకి వేసి కూడా చూసేద్దాం. ఫైనల్గా అయితే స్వామికి మాల అయితే వేసానండి. ఆల్రెడీ నేను ఏంటంటే ఎల్లో కలర్ బీడ్స్ తోటి కట్టాను. చూసారా, దాంట్లో లవంగ మొగ్గలు ఆల్రెడీ డ్రై అయిపోయినాయి అనమాట. సో డ్రై అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ లవంగ మొగ్గల సైజు కూడా కొంచెం తగ్గుద్ది అనమాట. తగ్గిపోతే తర్వాత టైట్ అయిపోయి అలా ఉండిపోతాయి అనమాట. అందుకనే నేను మాల గుచ్చేటప్పుడు కట్టేటప్పుడే ఇవన్నీ చూసుకుని ఎప్పటికప్పుడు సర్దుకుంటూ గుచ్చుకోవాలని చెప్తున్నాను అనమాట అండి. సో ఏంటంటే సరదాగా ఇది రూమ్లో ఉన్న కృష్ణుడికి అయితే ఇలా వేసాను అనమాట అండి. ఇలా వేసి చూశాను. ఆయన నాకు అంటే స్వామివారు కూడా చక్కగా నవ్వుతూ అందంగా ఉన్నారనమాట. కృష్ణ పరమాత్ముడికి నీలమేఘశ్యాముడు అనే పేరు కూడా ఉందండి. సో నీలమేఘశ్యామ అంటే కనుక ఆయన కొంచెం నీలం రంగులో ఉంటాడనమాట అండి. సో ఆ నీలం రంగులో అందంగా ఉంటాడని చెప్పి ఈ బ్లూ కలర్ బీడ్స్ తోటి అయితే నేను మాలేశాను. నెక్స్ట్ ఏంటంటే ఎల్లో కలర్ బీడ్స్ అనేది రెగ్యులర్గా అన్నిటికీ కూడా ఈక్వల్గా మనకి ఏ మూర్తికి వేసినా కూడా ఈజీగా మ్యాచ్ అవుతుందని చెప్పి ఎల్లో కలర్ బీడ్స్ కూడా తీసుకున్నాను అనమాట అండి. సో ఇలా బ్లూ కలర్ బీడ్స్ అంటే మనకి కొంచెం
ఆ డ్రెస్ మనం వేసే డ్రెస్సుని బట్టి, మనం చేసే అలంకరణ బట్టే మ్యాచ్ అవుతుంది అనమాట. కాకపోతే ఎల్లో కలర్ బీడ్స్ తోటి ఏవైనా సరే తయారు చేసామనుకోండి ఈజీగా మ్యాచ్ అవుతుందన్నమాట. సో ఒకసారి అయితే స్వామికి వేసిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా అందంగా కనిపించారు. నాకెందుకో ఈ ఎల్లో కలర్ పూసలతో వేసింది కూడా పైనుంచి కిందకి తోమాల కింద వేస్తే నా కంటికి ఈయనైతే వెంకటేశ్వర స్వామిలా కనిపించారండి. సో మీకు ఎలా కనిపించారు అనేది కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇప్పటికైతే ఇదేనండి నా వీడియో. సో లవంగ మొగ్గలతో ఈ మాల మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.